Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ మనసులో మీకున్న స్థానం ఏమిటి? ఇక్కడ రిలేషన్లో సపరేషన్లో ఉన్న, అంటే మీరు మీ పర్సన్ దూరంగా ఉన్నా కూడా తన మనసులో మీకు ఎటువంటి స్థానం ఉంది. అలాగే ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళైనా కూడా మీ పర్సన్ మనసులో మీకు ఎటువంటి స్థానం ఉంది అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. ఏ రిలేషన్ వాళ్ళైనా కూడా చూడవచ్చు. ఇక్కడ ఫ్రెండ్స్ ఎవరైనా కూడా, ఎనీ రిలేషన్స్ ఎవరైనా కూడా చూడవచ్చు. మీరు ఏ వ్యక్తిని మీ మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి మనసులో మీకున్న స్థానం ఏమిటి అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. Starting the tower, break, Ten of Pentacles, the Emperor, the Lovers, Eight of Pentacles, Knight of Swords, King of Wands, Queen of Swords, the Magician, Five of Cups, Empress, the World card, Page of Swords, Nine of Swords, Seven of Cups, bottom of the deck, the Fool.
ఇక్కడ మనకి స్టార్టింగ్ the tower energy వచ్చింది. అంటే ఎవరి రిలేషన్ అనేది బ్రేక్ అయిపోయిందో, ప్రజెంట్ ఎవరైతే సపరేషన్లో ఉన్నారో వాళ్ళు వాళ్ళ గురించి మీ పర్సన్ ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, మీ పర్సన్ మనసులో మీకున్న స్థానం ఏంటి. అలాగే ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళు కూడా the lovers, present ఎవరైతే రిలేషన్లో కంటిన్యూ అవుతున్నారో మీ పర్సన్ మనసులో, అంటే మీరు ఎవరినైతే తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి మనసులో మీకున్న స్థానం, ప్లేస్ ఏంటి అనేది మనకి ఈ ఎనర్జీలో వచ్చిందనమాట. ఇక్కడ చాలా వరకు ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ కనిపిస్తున్నారు, అలాగే ఇక్కడ అన్మ్యారీడ్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారు. ఈ వ్యక్తి పాస్ట్లో మీ విషయంలో the tower అంటే మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసినప్పటికీ కూడా ఇక్కడ అంటే రూడ్ బిహేవియర్తో, ప్రాక్టికల్ మైండ్ సెట్ తోటి, అంటే తన స్వార్థం అనేది ఆలోచించుకుని ఇక్కడ మీ విషయంలో ఎంపరర్లా బిహేవియర్ చేసిన ఈ వ్యక్తి. బట్ మీరేంటంటే the empress, మీరు చాలా జెన్యున్ పర్సన్, చాలా పాజిటివ్ పర్సన్. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ కపుల్స్, అంటే ఇక్కడ మీ పర్సన్ ఎంపరర్ లాంటి పర్సన్ అయితే మీరు ఎంప్రెస్ లాంటి వ్యక్తి. అంటే ఈ వ్యక్తి మినిమం ఎమోషన్స్కి వాల్యూ ఇచ్చే వ్యక్తి కాదు. అలాగే ఇక్కడ లవ్, ఎఫెక్షన్, కేరింగ్ అనేవి ఈ వ్యక్తికి తెలియవు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఏదైనా కూడా ఈ వ్యక్తి తనకు మాత్రమే ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటారు, తనకి తానే ప్రయారిటీ ఇచ్చుకుంటారు, తన గురించి మాత్రమే ఆలోచించుకుంటారు. అంటే మీ పర్సన్కి ఏది బెస్ట్ ఆప్షన్ అనిపిస్తే అదే చూస్ చేసుకుంటారు. అంటే మీ పర్సన్ మైండ్ సెట్ ఏంటంటే తనకి కలిసి వస్తేనే ఏదైనా కూడా స్టెప్ తీసుకుంటారు, అది ఎలాంటిదైనా కూడా. లేదు అంటే ఇక్కడ ఈ వ్యక్తి చాలా ఈజీగా రిలేషన్ అవ్వచ్చు, ఏదైనా కూడా బ్రేక్ చేసేస్తారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. బట్ మీరేంటి ఎంప్రెస్, చాలా జెన్యున్ పర్సన్, లవ్వింగ్ పర్సన్. అలాగే ఇక్కడ మీ కేరింగ్ అవ్వచ్చు, మీ ఎఫెక్షన్ అవ్వచ్చు, ఏదైనా కూడా మీరు పెట్టే ఎఫర్ట్స్ అవ్వచ్చు. అంటే మీరు ఎవరినైతే జెన్యున్గా లవ్ చేస్తారో ఆ వ్యక్తి విషయంలో మీరు పెట్టే ఎఫర్ట్స్ అవ్వచ్చు, ఏవైనా కూడా చాలా జెన్యున్గా ఉంటాయి. అంటే ఇక్కడ మీ స్వార్థం గురించి మీరు ఆలోచించరు, మీ గురించి మీరు ఆలోచించరు, మీరు ఎక్కువగా ఎమోషనల్ పర్సన్. అంటే ఇక్కడ మీరు ఎటువంటి రిలేషన్ కంటిన్యూ చేసినా, ఇది ఫ్రెండ్స్ అయినా లేదంటే ఏ రిలేషన్ అయినా కూడా మీరు వాళ్ళ విషయంలో చాలా హార్ట్ఫుల్గా ఉంటారు, చాలా జెన్యున్గా ఉంటారు. అంటే మీ మనసులో ఒక రకంగా ఫీల్ అయ్యి బయటికి ఒక రకంగా బిహేవియర్ చేసే వ్యక్తి కాదు మీరు అనేది అయితే మనకి తెలుస్తుందన్నమాట. దానివల్లే ఈ వ్యక్తి ఇప్పటికీ కూడా, అంటే తను ఎంత ఎంపరర్ లాంటి పర్సన్ అయినప్పటికీ కూడా ఇక్కడ మీరు ఏదైతే ఇక్కడ జెన్యున్గా ఎటువంటి కల్మషం లేని పర్సనో అది ఈ వ్యక్తికి తెలుసు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ మీ రిలేషన్ అనేది బ్రేకప్ అయిపోయినా కూడా, అంటే మీరు మీ పర్సన్ దూరంగా ఉన్నా, లేదంటే ఇక్కడ మీ పర్సన్ మీరు రిలేషన్లో ఉన్నా కూడా మీరు ఎంత జెన్యున్ పర్సన్, మీరు ఎంత మదర్ నేచర్తో ఉండే వ్యక్తి అనేది ఈ వ్యక్తికి తెలుసు అనమాట. అంటే ఈ వ్యక్తి మనసులో మీకు ఎంప్రెస్ లాంటి స్థానం ఉంది, ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా అనేది అయితే మనకి కనిపిస్తుంది. అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని రూడ్గా బిహేవియర్ చేసిన, అంటే మీ విషయంలో ఆర్గ్యుమెంట్ చేసిన, ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళైనా రిలేషన్లో లేని వాళ్ళైనా, అంటే పాస్ట్లో ఇక్కడ ఏ విషయంలో అయినా కూడా తన నుంచి ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది లేకుండా స్ట్రాంగ్గా ఉన్నా కూడా ఈ వ్యక్తికి నిజానికి మీరంటే చాలా ఎఫెక్షన్ అనేది ఉంది. అంటే మీరు తన మనసులో ఒక ప్రత్యేకమైన స్థానంలో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఇప్పటి వరకు తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరిలో కూడా మీలాంటి మదర్ నేచర్తో ఉన్న వ్యక్తి కనిపించలేదు అనేది కనిపిస్తుంది అనమాట. అదే ఈ వ్యక్తి ప్రజెంట్ కూడా ఎమోషనల్ అవుతున్నారు. ఫైవ్ ఆఫ్ కప్స్ అంటే బయటికి the empress అంటే మదర్ నేచర్తో చాలా జెన్యున్ లవ్ ఉండే విధంగా బిహేవియర్ చేసి, నిజానికి ఇక్కడ వాళ్ళ నిజ స్వరూపం ఏంటంటే ఎంపరర్. అంటే ఇక్కడ మనీ మైండ్ సెట్ అవ్వచ్చు, ప్రాక్టికల్ పర్సన్స్ అవ్వచ్చు, ఎమోషన్స్కి వాల్యూ ఇచ్చేవాళ్ళు కాకపోవచ్చు, అంటే ఇక్కడ రిలేషన్స్కి వాల్యూ ఇచ్చేవాళ్ళు కాకపోవచ్చు. బట్ అలాంటి వాళ్ళని ఈ వ్యక్తి చూశారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే బయటికి ఇక్కడ చాలా జెన్యున్గా కనిపిస్తారు, బట్ నిజానికి వాళ్ళ స్వార్థం అనేది వాళ్ళు చూసుకునే వ్యక్తులు. అలాంటి వాళ్ళని మీ పర్సన్ ఇప్పటి వరకు చూశారు, కానీ మీలాంటి వ్యక్తిని ఎక్కడా చూడలేదు కనుక ఈ వ్యక్తి మనసులో మీకంటూ ఒక స్పెషల్ ప్లేస్ అనేది ఉంది ఇప్పటికీ కూడా అనేది మనకి కనిపిస్తుంది. ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళకి కూడా మీ పర్సన్ మనసులో మీకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా, మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా మీ విషయంలో ఈ వ్యక్తి ఏంటంటే ఎంత రూడ్గా బిహేవియర్ చేసినా, పైకి ఏ విధంగా ఉన్నా కూడా, ఎంత స్ట్రాంగ్గా ఉన్నా కూడా ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషనల్గా ఫీల్ అవుతారు. తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో నైట్ ఆఫ్ సోర్డ్స్ వాళ్ళు ఉన్నా కూడా ఈ వ్యక్తి మీ గురించే ఎక్కువగా ఆలోచిస్తారు. అంటే మీ గురించే చాలా ఫాస్ట్ డిసిషన్స్ తీసుకోవాలి, ఏదో ఒక ఆలోచన చేయడం, వెంటనే అది యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి అనుకోవడం, ఇలాంటి ఆలోచనతో ఈ వ్యక్తి ఇప్పటికీ కూడా ఉన్నారు, ఉంటారు కూడా అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి ఎవరు ఉన్నా కూడా మీ గురించి ఎమోషనల్ అవుతారు, మీ గురించి ఆలోచిస్తారు. ఇక్కడ ఎవరికి ఇవ్వలేనంత ప్రయారిటీ ఈ వ్యక్తి మీకే ఇస్తారు నిజానికి.
అంటే ఇక్కడ ఎవరి గురించి కూడా ఈ వ్యక్తి ఏదైనా డెసిషన్ తీసుకుంటే వెంటనే చేయాలి అని అనుకునే వ్యక్తి కాదు. బట్ మీ విషయానికి వచ్చేసరికి ఏదైనా ఒక డెసిషన్ తీసుకున్నా అంటే మిమ్మల్ని మీట్ అవ్వాలి, మీతో మాట్లాడాలి, ఏదైనా కూడా అనుకున్నా కూడా వెంటనే చెయ్యాలి అని చెప్పి వ్యక్తి అనుకుంటారనమాట. తన ఆలోచనలు అంత ఫాస్ట్గా ఉంటాయి మీ విషయంలోని అనేది అయితే మనకి కనిపిస్తుంది. కానీ ఈ వ్యక్తి ఏంటంటే ఫాస్ట్లో ఇక్కడ మనీ మైండ్ సెట్ తోటి అవ్వచ్చు, లేదంటే తన రూడ్ బిహేవియర్తో అవ్వచ్చు, అంటే రిలేషన్స్కి వాల్యూ ఇవ్వకపోవడం వల్ల అవ్వచ్చు, ఏ రకంగా అయినా కూడా మీలాంటి మదర్ నేచర్తో ఉన్న వ్యక్తిని దూరం చేసుకున్నారు అనేది కూడా ఇప్పుడు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. అలాగే ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఒక్కొక్కసారి మీ పర్సన్ మీ విషయంలో ఈ విధంగా అంటే రూడ్గా బిహేవియర్ చేసిన తర్వాత ఈ వ్యక్తి చాలా ఎమోషనల్ అవుతారు మిమ్మల్ని బాధ పెట్టినందుకు, అది కూడా కనిపిస్తుంది అనమాట. మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసినా, మీ రిలేషన్ అనేది కంటిన్యూ అవుతున్నా కూడా ఈ వ్యక్తి మనసులో మీకు ఒక ప్రత్యేకమైన అట్రాక్షన్ ఉంది. ఇక్కడ లవ్ ఎఫెక్షన్ అనేది మీపై ఉంది అనేది కనిపిస్తుంది అనమాట. అంటే తన లైఫ్లో ఎంతమంది ఉన్నా వాళ్ళందరిలో మీరు ఇప్పుడు తనకు ఒక స్పెషల్ పర్సన్ ఆ విధంగానే ప్రజెంట్ ఫీల్ అవుతున్నారు. అంటే ఫాస్ట్లో ఏ విధంగా ఫీల్ అయినా కూడా ఈ వ్యక్తి అంటే అందరిలో మీరు ఒకరు అనే విధంగా ఈ వ్యక్తి మిమ్మల్ని చూసిన మీకు ఎటువంటి ప్రయారిటీ ఇవ్వకపోయినా ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఈ వ్యక్తికి మీరంటే చాలా అట్రాక్షన్ ఉంది. అలాగే ఇక్కడ చాలా వరకు మీరంటే ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంది అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఎంత బిజీ లైఫ్ అనేది లీడ్ చేస్తున్నా కూడా నిజానికి ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసినా, లేదంటే ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా కూడా మీ పర్సన్ మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసేసారు, లేదంటే ఇక్కడ మీరు మీ పర్సన్ రిలేషన్లో ఉన్నా కూడా దూరంగా ఉన్నారు, బట్ అయినా కూడా నా పర్సన్ నన్ను తలుచుకుంటున్నారా లేదా అనే డౌట్ మీకు ఉంటుంది కదా. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఎంత బిజీగా ఉన్నా కూడా మీ గురించి ఈ వ్యక్తి ఆలోచిస్తారు. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ పాస్ట్లో మీ ఇద్దరి మధ్యన ఏవైతే జరిగాయో ఆ విషయాల్లో మీరు ఏ విధంగా అయితే ఈ వ్యక్తిని కొన్ని విషయాల్లో అడిగారో అవన్నీ కూడా తలుచుకుంటారు అంత బిజీ లైఫ్లో కూడా. అంటే మీ ఇద్దరి మధ్యన ఏవైతే పాస్ట్లో జరిగాయో ఇక్కడ ఆర్గ్యుమెంట్స్ అవ్వచ్చు, డిస్కషన్స్ అవ్వచ్చు, లేదంటే ఈ వ్యక్తిని మీరు ఏదైతే నిలదీశారో అది అవ్వచ్చు, ఏదైనా కూడా ఈ వ్యక్తి తలుచుకుంటారు. ఈ వ్యక్తి ఎంత బిజీగా ఉన్నా కూడా అటువంటివి కూడా ఈ వ్యక్తికి గుర్తొస్తాయి. అంటే మీ విషయంలో ఈ వ్యక్తి ఎంత రూడ్గా బిహేవియర్ చేశారు, ఎంత ఆర్గ్యుమెంట్ చేశారు, అది కూడా ఈ వ్యక్తికి గుర్తొస్తుంది అనేది కనిపిస్తుంది. అలాగే ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళకి కూడా మీ పర్సన్ మీ విషయంలో ఒక్కొక్కసారి మీతో ఆర్గ్యుమెంట్ చేసినా కూడా అది కూడా ఈ వ్యక్తి ఎంత బిజీగా ఉన్నా కూడా అవి గుర్తొచ్చి చాలా ఎమోషనల్ అవుతారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి రిలేషన్ సపరేషన్ అయినా కూడా, అలాగే ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా కూడా ఈ వ్యక్తి ఏంటంటే ఎన్ని మంత్స్ అయినా ఎన్ని ఇయర్స్ అయినా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని మర్చిపోలేరు. The magic అంటే ఇక్కడ మీలో ఏదో మ్యాజిక్ ఉండడం వల్ల ఈ వ్యక్తిని మీరు చాలా మార్చారు అనేది కనిపిస్తుంది. అంటే ఈ వ్యక్తి ఎవరిని చూసినా కూడా అంత ఎమోషనల్గా ఫీల్ అవ్వరు, అంత అట్రాక్షన్గా ఫీల్ అవ్వకపోయినా ఇక్కడ మీ విషయానికి వచ్చేసరికి చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతారు. ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి అంత అట్రాక్షన్గా ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో ఫీల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ తన చుట్టూ ఎంతమంది ఉన్నా ఈ వ్యక్తికి మీరే ఒక స్పెషల్గా కనిపిస్తున్నారు. The empress మీతో పాస్ట్లో మాట్లాడిన మాటలు అవ్వచ్చు, అంటే మీ ఇద్దరి మధ్యన ఏవైతే కమ్యూనికేషన్ జరిగిందో అది అవ్వచ్చు, లేదంటే ఇక్కడ మీ ఇద్దరి మధ్యన ఏవైతే స్వీట్ మెమరీస్ ఉన్నాయో, అంటే మీ లైఫ్లో మీరు మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి గడిపిన రోజులు ఏవైతే ఉన్నాయో అవి కూడా తలుచుకుంటూ ఉంటారు అనేది అయితే ఇప్పటికీ కూడా మనకి కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి ఎంత బిజీగా ఉన్నా, లేదు అంటే ఒక్కొక్కసారి తనకి ఏదైనా టైం దొరికినప్పుడు కూడా మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. మీకు సంబంధించిన విషయాల్ని ఈ వ్యక్తి ఎక్కువగా చూస్తారు. అంటే ఇక్కడ చాటింగ్ అవ్వచ్చు, మీ పిక్స్ అవ్వచ్చు, ఏవైనా కూడా ఈ వ్యక్తి ఎక్కువగా మీ గురించి స్పై చేస్తారు. అంటే మీకు సంబంధించిన విషయాలన్నీ కూడా ఈ వ్యక్తి తలుచుకుంటారు. పాస్ట్లో మీరు మీ పర్సన్ ఏవైతే చాటింగ్ చేసుకున్నారో, లేదంటే ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఏవైతే మీరు చాటింగ్ చేసుకున్నారో అవి ఈ వ్యక్తి ఫ్రీ టైంలో ఎక్కువగా చదువుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు అనేది కనిపిస్తుంది అనమాట. సెవెన్ ఆఫ్ కప్స్ ఇక్కడ ఏ రిలేషన్ వాళ్ళు అయినా కూడా ఇక్కడ పాస్ట్లో మీ ఇద్దరి మధ్యన ఏదైతే గడిపారో అదంతా కూడా మళ్ళీ ప్రజెంట్ తలుచుకుంటూ ఈ వ్యక్తి ఎమోషనల్ అవ్వడం కానీ హ్యాపీగా ఫీల్ అవ్వడం కానీ జరుగుతుంది. మీకు సంబంధించిన ప్రతి మూమెంట్ కూడా ఈ వ్యక్తికి చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. అది ఎవరి దగ్గర కూడా ఈ వ్యక్తి అంత హ్యాపీగా ఫీల్ అవ్వలేదు, అంత ఎమోషనల్గా కనెక్ట్ అవ్వలేదు అనేది ఈ వ్యక్తి ఇప్పుడు ఫీల్ అవుతున్నారు అనేది కనిపిస్తుంది. నైన్ ఆఫ్ సోర్డ్స్ దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు.
చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళైనా, రిలేషన్లో బ్రేకప్ అయిన వాళ్ళైనా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మిమ్మల్ని చీట్ చేసినందుకు, అంటే రిలేషన్ అనేది బ్రేక్ చేసినందుకు కొంతమంది విషయంలోని, అలాగే ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళ విషయంలో మీ విషయంలో ఒక్కొక్కసారి మిమ్మల్ని బాధ పెట్టే విధంగా తను ఏదైతే బిహేవియర్ చేశారో అటువంటి కొన్ని కొన్ని బిహేవియర్స్కి, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్కి ఈ వ్యక్తి మీ విషయంలో రూడ్గా బిహేవియర్ చేయడం ఏదైతే చేశారో అలాంటివి కూడా తలుచుకుని ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఎప్పుడు కూడా ఈ వ్యక్తి గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటారు, రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉంటారు అనేది కనిపిస్తుంది అనమాట. చాలా ఎమోషనల్గా ఈ వ్యక్తి ఫీల్ అవుతారు మీ విషయంలో. ఎందుకంటే ఈ వ్యక్తి ఏంటంటే the magician అంటే ఒక్కొక్కసారి మీ విషయంలో మ్యానిపులేట్ చేయడం, అంటే మీకు కొన్ని కొన్ని అబద్ధాలు చెప్పడం, లేదంటే ఇక్కడ కొన్ని విషయాలు మార్చి ఈ వ్యక్తి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడం ఏదైతే చేస్తారో అవి కూడా ఈ వ్యక్తి ఒక్కొక్కసారి తన వర్క్లో ఉన్నప్పుడు, అంటే బిజీగా ఉన్న టైంలో కూడా అలాంటివి గుర్తొచ్చి ఈ వ్యక్తి చాలా గిల్టీగా ఫీల్ అవుతారు అనేది కూడా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఈ వ్యక్తికి కూడా తెలుసు తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో, లేదంటే ఇక్కడ తన లైఫ్లో ఎంతమంది అంటే ఇక్కడ వ్యక్తుల్ని చూసారో అలాంటి వాళ్ళలో మీరు ఎలాంటి వారు అనేది కూడా ఈ వ్యక్తి కూడా గమనించారు, తెలుసుకున్నారు కూడా. ఎవరిలో కూడా మీలాంటి ఇక్కడ మదర్ నేచర్తో ఉన్న వ్యక్తి కనిపించలేదు, ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా. మీరు ఏదైనా కేర్ చేసినా, లేదంటే ఎఫెక్షన్ చూపించినా, లేదంటే ఎఫర్ట్స్ పెట్టినా కూడా చాలా జెన్యున్గా ఉంటాయి. మీ స్వార్థం కోసం ఎప్పుడూ కూడా మీరు ఆలోచించరు. ఏదైనా రిలేషన్ మీరు కమిట్ అయితే మాత్రం దానికి కట్టుబడి ఉంటారు అనేది అయితే ఈ వ్యక్తి ఇప్పుడు ఫీల్ అవుతున్నారనమాట. వాటినన్నింటినీ కూడా తలుచుకుని ఆలోచిస్తూ మీ పర్సన్ ఎవరైతే మీరు మనసులో తలుచుకుంటూ ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి యాక్షన్ ఏమైనా తీసుకోవాలి అని అనుకుంటున్నారా లేదా, యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఇక్కడ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. Any relations. Strength, eight of swords, eight of wands, ace of wands, two of cups, Five of Pentacles, Knight of Wands, Knight of Swords, bottom of the deck. ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళ విషయానికి వచ్చేసరికి ఇక్కడ మీ పర్సన్ ఎక్కువగా మిమ్మల్ని చూసి భయపడతారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే బయటికి ఈ వ్యక్తి ఎంత రూడ్గా బిహేవియర్ చేసినా తన మనసులో మీరంటే భయం అనేది ఉంది. కొన్ని కొన్ని విషయాల్లో మీ దగ్గర ధైర్యం చేయలేక మీకు కొన్ని కొన్ని అబద్ధాలు అనేవి కూడా ఈ వ్యక్తి చెప్తారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఎక్కువగా ఈ వ్యక్తి ఏంటంటే మీ ఆలోచనలతో బందీ అయిపోతారు. ఇక్కడ మీతో కమ్యూనికేషన్ చేసినా చేయకపోయినా ఎక్కువగా మీ గురించి ఆలోచనలు అనేవి చేస్తారు అనేది కనిపిస్తుంది. ఇక్కడ రిలేషన్లో ఉన్నా రిలేషన్లో లేకపోయినా కూడా, సపరేషన్లో ఉన్న వాళ్ళకి కూడా ఇక్కడ మీ ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్ లేకపోయినా ఈ వ్యక్తి మీ ఆలోచనలతో బందీ అయిపోయారు. మీ ముందుకు రావాలి అని ఉంది, బట్ ఏంటంటే ధైర్యం సరిపోవట్లేదు, భయం అనేది ఉంది అనేది కూడా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ఏస్ ఆఫ్ వ్యాండ్స్, మళ్ళీ ఇక్కడ మీ రిలేషన్ అనేది గ్రోత్ చేయాలి. అలాగే ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళకి మీ రిలేషన్కి లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వాలి. అంటే మీ రిలేషన్ అనేది ఏ విధంగా ఎండ్ అవ్వకూడదు, ఏ విధంగా మీ నుంచి ఈ వ్యక్తి వాకౌట్ అయిపోకూడదు, మీ రిలేషన్ అనేది గ్రోత్ చేయాలి అనే విధంగా ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా మీరు ఎవరిని మనసులో తలుచుకుని చూస్తున్నారో ఆ వ్యక్తి. అలాగే ఇక్కడ రిలేషన్లో లేని వాళ్ళు కూడా ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలి, మీ నుంచి వాకౌట్ అయిపోయినందుకు చాలా రిగ్రెట్గా గిల్టీగా ఫీల్ అవుతూ ఎమోషనల్గా మీతో కమ్యూనికేషన్ చేయాలి, తన ఎమోషన్స్ని తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకోవాలి, మళ్ళీ మీ రిలేషన్ అనేది గ్రోత్ చేయాలి యాక్షన్ తీసుకుని. ఈ విధంగా మీ పర్సన్ అనుకుంటున్నారు అనేది కనిపిస్తుంది. మీ పర్సన్ భయం అనేది కనిపిస్తుంది కనుక, అంటే సపరేషన్లో ఉన్న వాళ్ళకి. బట్ రిలేషన్లో ఉన్న వాళ్ళకైతే మీ పర్సన్ ఏంటంటే మీ రిలేషన్ ఎప్పుడు కూడా ఎండ్ చేయకూడదు, మీ రిలేషన్ నుంచి వాకౌట్ అవ్వకూడదు అనుకునే వ్యక్తి అనేది కనిపిస్తుంది. అంటే చిన్న చిన్న ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉన్నా కూడా ఈ వ్యక్తి వెంటనే రియలైజ్ అయ్యి మళ్ళీ మీతో మాట్లాడతారు. ఎందుకంటే ఇక్కడ మీ ఆలోచనలతో బందీ అయిపోతారు మీతో మాట్లాడకపోతే కనుక. దానివల్ల ఏంటంటే ఈ వ్యక్తి మళ్ళీ వెంటనే మీ దగ్గరికి వచ్చి కమ్యూనికేషన్ చేస్తారు, తన ఎమోషన్స్ని తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకుంటారు. ఇక్కడ మీ రిలేషన్ అనేది గ్రోత్ అవుతుంది. అంటే లైఫ్ లాంగ్ మీకు కమిట్మెంట్ ఇస్తారు, మీతో కంటిన్యూ అవుతారు రిలేషన్లో అనేది కనిపిస్తుంది. సపరేషన్లో ఉన్న వాళ్ళైతే ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుని మీ దగ్గరికి రావడానికి ఇక్కడ కమ్యూనికేషన్ ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, అలాగే ఇక్కడ టూ ఆఫ్ కప్స్ వచ్చింది, నైట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, యాక్షన్ మూమెంట్. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ ఎయిట్ వీక్స్ అవ్వచ్చు, ఎయిట్ మంత్స్, టూ వీక్స్ అవ్వచ్చు, టూ మంత్స్ టైం అనేది పట్టొచ్చు అనమాట. అంటే ఎవరైతే రిలేషన్లో బ్రేక్ అయి ఉన్నారో వాళ్ళు.
ధైర్యం తెచ్చుకుని ఈ వ్యక్తి ఎటువంటి భయం అనేది లేకుండా మీ దగ్గరికి రావడానికి. యూనివర్స్ సజెషన్స్ ఏంటి, గైడెన్స్ ఏంటి, ఈ వ్యక్తి గురించి మీకు ఎటువంటి సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు, ఎటువంటి గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది కూడా తెలుసుకోవచ్చు. King of Wands, Six of Cups, Judgement, Four of Wands, Queen of Cups. Two cards వచ్చాయి. Okay, the Chariot. ఇక్కడ రిలేషన్ విషయంలో ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళైనా లేదంటే ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళైనా కూడా ఏదైనా కూడా మీరేంటంటే చాలా వరకు స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేయండి. ఎమోషనల్ అయిపోవద్దు ప్రతి చిన్న విషయానికి కూడా మీరు భయపడొద్దు. మీరు తీసుకునే డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా కరెక్ట్ డెసిషన్స్ అనేవి తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ మీరు తీసుకునే నిర్ణయం అనేది స్టెబిలిటీగా ఉండాలి. అంటే లైఫ్ లాంగ్ మీతో ఉండే విధంగా ఈ వ్యక్తి మీరు ఆలోచించుకుని ఈ వ్యక్తి చెప్పేవి నిజమా కాదా అనేది కూడా మీరు అర్థం చేసుకుని ఇక్కడ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే కనుక, అలాగే ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ ఏదైనా కూడా కొంచెం మీరు ఎమోషనల్ అయిపోకుండా స్ట్రాంగ్గానే ఉండి స్ట్రాంగ్ డెసిషన్సే తీసుకోండి. మీరు అలా ఉంటేనే మీ రిలేషన్కి కమిట్మెంట్ దొరుకుతుంది, స్టెబిలిటీ ఉంటుంది. ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఎమోషనల్గా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోండి. ఈ వ్యక్తి కమిట్మెంట్ ఇచ్చే విధంగానే మీరు డెసిషన్స్ అనేవి తీసుకోండి. మీరు కంగారు పడద్దు ఎటువంటి విషయాల్లోని కూడా. సిక్స్ ఆఫ్ కప్స్, స్ట్రాంగ్గా ఉండండి. ఈ వ్యక్తి మీ విషయంలో ఎంత ఎమోషనల్గా కనెక్ట్ అయినా, ఎంత ప్రపోజ్ చేసినా కూడా మీరు కొన్ని కొన్ని విషయాల్లో స్ట్రాంగ్గా ఉండండి. కంగారుతో ఎటువంటి డిసిషన్స్ తీసుకోవద్దు. అలా ఉంటేనే మీ పర్సన్ నుంచి మీకు కమిట్మెంట్ అనేది వస్తుంది, మీ రిలేషన్ అనేది స్టెబిలిటీగా ఉంటుంది.
అలాగే ఇక్కడ ఎవరైతే మీ పర్సన్ ఉన్నారో ఆ వ్యక్తి గురించి మీరు మీ కెరియర్ పరంగా మీకు వచ్చే ఆపర్చునిటీస్ ఏవైతే ఉన్నాయో అలాంటి వాటిల్ని కూడా మీరు పక్కన పెట్టొద్దు. ఎక్కువగా మీ కెరియర్ గురించి మీరు ఆలోచించుకోండి. ఈ విధంగా యూనివర్స్ అయితే గైడెన్స్ ఇస్తున్నారనమాట, మీకు సజెషన్స్ ఇస్తున్నారు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకు పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజనేట్ అయిందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.